ఆత్మ గౌరవం నిలబెట్టడానికి.
దీని వెనకాతల మీకు ఇస్తారు అన్నీ. దీని వెనకాతల రేపు మన ప్రభుత్వం వస్తే ఏం చేయబోతున్నామో ఎన్నికి రాశానమ్మా మీకు అవగాహన కోసం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ తెలుసు, ముఖ్యంగా ప్రచారం ప్రారంభ నన్ను ఎమ్మెల్యేగా పెట్టారు. అప్పుడు లచ్చన్నపాలెం అంటే లచ్చాపోతుడి గారికి, అంటే మా తాతయ్య గారికి చాలా సొంత ఊరు లాంటిది. మీ అందరికి తెలిసింది, పెద్దవాళ్ళందరికీ తెలుసు. లచ్చాపాత్రుడి గారి కుటుంబానికి ఈ ఊరికి ఎంతో సంబంధాలు ఉండేవి. సొంత కుటుంబమే, సంబంధాలు సొంత కుటుంబమే. అప్పుడు నేను మొట్టమొదటిసారి ఎనభై మూడులో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుదాం ముహూర్తం అనుకున్నాం. అప్పుడు నేను చెప్పాను కూడా, లచ్చాపాత్రుడి గారికి సొంత ఊరు లచ్చన్నపాలెం, అంచేత మొట్టమొదటి ఎలక్షన్కి ఈ ఊరు నుంచే ముహూర్తం చేద్దామని చెప్పి ఆ రోజు వచ్చి ఇక్కడి నుంచే ముహూర్తం చేశాను. అంటే నలభై రెండు సంవత్సరాల క్రితం. అలాగే ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్లో పోటీ చేస్తా ఉన్నాం. ముహూర్తం షాట్ అంటారు దీన్ని. సినిమా తీస్తే ముహూర్తం షాట్ కొడతాం. అలాగే మీ లచ్చన్నపాలెం ఇలా ముహూర్తం అదిరిపోయింది. మామూలుగా పూజ చేసి కొబ్బరికాయ కూడా పోతాం అని వస్తే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ లాగా అయిపోయింది. ఇవాళ ఓపెనింగ్ మీటింగే అదరగొడేశారు మీరు లచ్చన్నపాలెంలో. దానికి మా లచ్చన్నపాలెం నాయకుల్ని, ప్రెసిడెంట్ గారిని, పెద్దల్ని, ఆడవాళ్ళందరినీ, ఆడవాళ్ళు అడుగు అడుగు అడుగుకి బొట్లు పెట్టేశారు. ముందే నేను నలుపు, ఇంకా నలుపు అయిపోయాను. ఆడతలు ఇచ్చి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. అలాగే మండల నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ వచ్చారు ఆశీర్వదించడానికి. స్టార్ట్ చేస్తున్న వేళ నుంచి. ఇప్పుడే కాదు, ఏంటో మీకు ఉద్యోగాలు ఇచ్చింది, నీ చదువు ఎంత, నీ జీతం ఎంత? ఒక్కొక్క వాలంటీర్కి ఐదు వేలు జీతం వస్తుంది. నేనేమో చెప్తాను, మీ చదువు ఎంత? చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇచ్చాడు, ఒక్కొక్కరికి ఎంత ఇచ్చాడు సార్ జీతం? లక్ష రూపాయలు. ఇక్కడ మీ కుర్ర మీ ఊళ్ళో ఇంజనీర్లు ఎవరో ఉంటే అడగండి, చదువుకున్న కుర్రలు ఉంటే అడగండి. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, అమెరికా ఇటువంటి దేశాల్లో లక్ష రెండు లక్షల ఉద్యోగం చేస్తాడు చంద్రబాబు నాయుడు దయ వల్ల. నువ్వు వచ్చి ఐదు ఐదు వేలు ఉద్యోగం వచ్చి నానా సాకి చేస్తాడు మీ చేత. బెదిరిస్తాడా? AYYANNAPATHRUDU మీటింగ్కి వెళ్ళారా? లోన్ కట్ కట్ చేయరా నా కొడక చూస్తాను, దమ్ముడు కట్ చేయి.
రేపు పవర్ యాభై రోజులు పవరే కట్ చేస్తాం మేము. నువ్వు నాకు లోన్ కట్ చేసింది ఏంటి? ఇలా వాలంటీర్లు కూడా ఈ మీ ప్రెస్ ద్వారా చెప్తానండి, మీరు భయం పడొద్దండి. మన వాలంటీర్లు మీటింగ్ పెట్టి ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు వస్తే మీ ఉద్యోగం తీసేస్తాడని చెప్తాడు మన మీటింగ్లో. నేను ఈవేళ చెప్తాను, చంద్రబాబు నాయుడు నేను కూడా మొదటి నుంచి ఉన్న వ్యక్తులమే పార్టీలో, నేను కూడా సీనియర్నే. ఈవేళ లచ్చన్నపాలెం మొట్టమొదటి మీటింగ్ ద్వారా ఈవేళ ఇక్కడ ముహూర్తంలో మీటింగ్ చెప్తున్నాను. ఈవేళ మా ప్రభుత్వం వస్తే వాలంటీర్లు ఉద్యోగాలు ఎవరేమీ తీయం, కానీ మీకు ప్రమోషన్ ఇస్తాం. ఏంట్రా మీ చదువుకు ఐదు వేలు కాదు, ఒక్కొక్కటి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు జీతాలు వచ్చే పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు మేము ప్రమోట్ చేస్తాం. ఇడిచిందంత బోడి ఐదు వేలు, నేను ప్రమోట్ చేస్తే మీకు ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇచ్చారు అన్నాడు మొన్న నేను అక్కడ మీటింగ్లో అన్నాను, కర్నూలు మీటింగ్లో. ఎంతమంది మీ ఉద్యోగాలు ఇచ్చారంటే మేము ఇచ్చాం కదా అన్నాడు. ఏటి ఇచ్చావు? మాంసం దుకాణం దగ్గర, చేపల దుకాణం దగ్గర, బ్రాందీ షాపులు ఉద్యోగాలా? చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఉద్యోగాలు ఇంజనీరింగ్ ఉద్యోగాలు రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఉద్యోగాలు. దానికి దీనికి కంపారిజన్ ఏంట్రా? రాష్ట్రం పాడైపోయిందమ్మా, దయవుంచి అంతకంటే ఎక్కువ చెప్పలేను. కానీ బాగా ఆలోచించేయండి. మన భవిష్యత్తు కోసం, మన ఊరు భవిష్యత్తు కోసం ఆలోచిస్తాము. లచ్చన్నపాలెం ఎక్కడ మీరు ఇక్కడ ఉన్నా లేకపోయినా, పెళ్ళి అయిపోయి ఊరు వెళ్ళిపోయినా లచ్చన్నపాలెం అంటే అభిమానం ఉంటుందా మీకు? మీరు
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.